అన్న, మా అవ్వకు కళ్ళు కనిపించట్లేదు అన్న.
ఓకే.
ఏదైనా మంచి హాస్పిటల్ ఉంటే సజెస్ట్ చేయగలవా?
మంచి హాస్పిటల్ ఉంది, బెస్ట్ ట్రీట్మెంట్ ఉంటుంది. ఒకసారి లేట్ చేయకుండా వెళ్దామా మరి హాస్పిటల్?
ఓకే అన్న.
Aravind diabetes and multi speciality eye హాస్పిటల్లో డాక్టర్ జానకి అరవింద్ కుమార్ డయాబెటాలజిస్ట్ ఆధ్వర్యంలో గత 14 సంవత్సరాల నుంచి వేల మందికి వైద్యం అందిస్తూ 30 బెడ్స్ అయితే అందుబాటులో కలదు. కంటి శస్త్రచికిత్సా నిపుణులు అందుబాటులో ఉంటూ కంటి శుక్లం ఆపరేషన్, కుట్టుకోత నొప్పి లేకుండా అత్యాధునిక పద్ధతిలో ప్యాకో సర్జరీ మరియు లేజర్ సర్జరీ అందుబాటులో అయితే కలదు. ల్యాబ్, ఫార్మసీ కూడా అందుబాటులో ఉంటుంది. జపాన్ కంపెనీ టాప్కాన్ మైక్రోస్కోప్ మరియు ఇతర అన్ని పరికరాలు అందుబాటులో కలవు. ఎస్బీఐ మరియు ఇతర ఇన్సూరెన్స్ కంపెనీల కార్డు ఉన్నవారికి క్యాష్లెస్ మరియు రియంబర్స్మెంట్ సౌకర్యం కలదు. షుగర్కు మరియు కంటికి ఒకే చోట వైద్యం అందించబడుతున్న ఏకైక హాస్పిటల్. ఎక్స్పీరియన్స్ స్టాఫ్, కౌన్సిలర్ అన్ని వేళలా అందుబాటులో అయితే ఉంటారు. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి. Aravind diabetes multi speciality eye hospital, Sainagar first cross అండి, అనంతపురంలో. కళ్యాణ్ జ్యువెలర్స్ కి చందన షాపింగ్ మాల్ కి మధ్యలో ఉన్న స్ట్రీట్ లో అయితే కనిపిస్తుంది హాస్పిటల్ వచ్చేసి. ఒకసారి అయితే విజిట్ చేయండి. అలానే మన ఛానల్ కూడా ఫాలో చేసుకోండి.